Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులను దుర్గేష్కి పరిచయం చేస్తూ బూరుగుపల్లి శేషారావు ముమ్మర ప్రచారం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం కాల్దారి చిలకపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులను కలిసి నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి అభ్యర్థి కందుల దుర్గేష్ని పరిచయం చేసి కందుల దుర్గేష్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ సైకో ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు అలుపెరగని పోరాటం చేయాలని అన్నారు. ఉమ్మడి పార్టీల అభ్యర్థి కందుల దుర్గేష్ మాట్లాడుతూ తనకు ఓటేస్తే అభివృద్ధి చేసి చూపెడతానని, ఒక్క ఓటు వేస్తే మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారని, ఒక ఎమ్మెల్యేగా నేను, మరొక ఎమ్మెల్యేగా బూరుగుపల్లి శేషారావులు ఉంటారని అన్నారు.
ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు. జరుగుతున్న సంఘటనలన్నీ కూడా మనం అందరం కూడా గమనిస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని మంచి నిర్ణయాలు ఇంచేతంటే చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు జీవించినటువంటి గ్రామం ఈ గ్రామం కూడా చిన్నదైనప్పటికీ కూడా, అలాగే జగరారు కానీ వీళ్ళందరూ కూడా ఎంతో చివరి వరకు పార్టీ కోసం పోరాడినటువంటి వ్యక్తులు. మరి అలాంటి వ్యక్తులు ఉన్నటువంటి ఈ గ్రామంలో మనం తీసుకునే నిర్ణయాలు కూడా వాళ్ళందరూ కూడా ఆమోదించారు. యాక్చువల్గా మీ అందరి గౌరవం, మనందరి గౌరవం, మన చుట్టుపక్కల పెద్దలందరూ ఆమోదించి హర్షించేటటువంటి విధమైనటువంటి నిర్ణయం మనం అందరం కూడా తీసుకున్నాం. దానికి కట్టుబడి ఉండాలి, తూచా తప్పకుండా నూటికి నూరు శాతం మనం కట్టుబడి ఉండి ఎక్కడా చిన్న పొల్లు కూడా పోకుండా ప్రతి ఓటుని కూడా మనం జనసేనకి, మన గాజు గ్లాస్ గుర్తుకి మనం అందరం కూడా వేసి, మీరు నాకు ఎంత మెజారిటీ అయితే ఇద్దామని మీరు సత్సంకల్పంతో మీరందరూ మనసుల్లో స్థిరమైన అభిప్రాయంతో మీరందరూ ఉన్నారు, ఆ మెజారిటీ అంతా కూడా మన కందుల దుర్గేష్ గారికి రావాలి. ఇక్కడ మన పార్టీ ఎమ్మెల్యే ఎవరైనా, మన పొత్తైనా ఇంకోటైనా మనం అందరం కలిపి ఏర్పాటు చేసుకున్నది ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏర్పాటు చేసుకున్నది కాబట్టి దాన్ని నూటికి నూరు శాతం సక్సెస్ అయ్యేలాగా అత్యంత మంచి మెజారిటీతోటి మనం వారికి విజయాన్ని చేకూర్చడం, అది కందుల దుర్గేష్ గారికి విజయం కాదు, మీ శేషారావుకి ఆ విజయం మీరు ఇచ్చినట్టు, ఆ గౌరవాన్ని మీరు ఇచ్చినట్టు ప్రతి ఒక్కరూ కూడా భావించి మీరందరూ కూడా దానికి కట్టుబడి పనిచేయాలని చెప్పి గ్రామంలో ఉన్నటువంటి చాలామంది మహిళలకు కానీ ఇతర కులస్తులకు కానీ అందరికీ కూడా ప్రతి మనిషికి ఇదంతా కూడా బోధించి ప్రతి మనిషి కూడా రెండు ఓట్లు ఇస్తారు. ప్రతి ఓటర్కి రెండు ఓట్లు ఇస్తారు. ఒకటి పార్లమెంట్ అభ్యర్థికి కమలం గుర్తుపైన, అలాగే శాసనసభ అభ్యర్థిగా కందుల దుర్గేష్ గారికి గాజు గ్లాసు గుర్తుపైన వేసి మనం పొత్తు ధర్మాన్ని హండ్రెడ్ పర్సెంట్ పాటిస్తామని చెప్పి మీరందరూ కూడా ఇది చేయవలసినటువంటి అవసరం. మనం ఆల్రెడీ ఒక మాట ఇచ్చామంటే మనందరికీ.
రెండు పర్యాయాల శాసనసభ్యునిగా అనితర సాధ్యమైనటువంటి సేవలు అందించినటువంటి నాయకులు, మీ అందరి ఆదరాభిమానాల్ని విశేషంగా చూరగొన్నటువంటి నేత, మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యునిగా మీ ఆదరణ పొందినటువంటి సౌమ్యులు పెద్దలు శ్రీ బూరుగుపల్లి శేషారావు గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మెగా కుటుంబానికి అత్యంత సన్నిహితులు, అనేక సూపర్ డూపర్ హిట్ చిత్రాల నిర్మాత, అదేవిధంగా గడిచిన కొంతకాలంగా ఈ ప్రాంతంలో జనసేన పార్టీ అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి పెద్దలు శ్రీ భోగవల్లి ప్రసాద్ గారు, గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఆదినారాయణ గారు, అదేవిధంగా జడ్పీటీసీ మాజీ సభ్యులు సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు సుబ్బారావు గారు, అదేవిధంగా మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సీనియర్ నాయకులు శ్రీ రామకృష్ణ గారు, తెలుగుదేశం పార్టీ జెండా జనసేన పార్టీ జెండా రెపరెపలాడడానికి ప్రధాన కారకులైన యాభై మంది కార్యకర్తలందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ శ్రీ శేషారావు గారు చెప్పినట్లుగా స్పష్టంగా కొన్ని కారణాల రీత్యా ఇక్కడ పోటీ చేయడానికి కూటమి తరపున అభ్యర్థిగా నన్ను ఎంపిక చేయడం జరిగింది. ఎంపిక చే ఎంపిక చేసిన తడవగానే అందరూ కూడా ఈ విషయంలో కొంచెం ఇబ్బంది పడినప్పటికీ కూడా శ్రీ శేషారావు గారి పెద్ద మనసుతోటి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారితో సమావేశం తర్వాత చాలా స్పష్టంగా మీ అందరినీ అనునయించి సముదాయించి కూటమి అభ్యర్థి అయినటువంటి కందుల దుర్గేష్ని నెగ్గించాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు వచ్చినందుకు మరొక మారు మీ అందరి తరపున నా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారికి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు ఆయన చాలా సవివరంగా అన్ని విషయాలు చెప్పారు. ఒక్కటే నేను మనవి చేయదలుచుకున్నాను. ఆయన రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యునిగా నిడదవోలు నియోజకవర్గం ప్రారంభమైనప్పుడు మొట్టమొదటి శాసనసభ్యుగా సభ్యునిగా ఎంపికయ్యారు. అయితే అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ప్రతిపక్ష శాసనసభ్యునిగా అనేక కార్యక్రమాలు చేశారు. దానికంటే మించి రెండు వేల పద్నాలుగులో ఆయన శాసనసభ్యులైన తర్వాత ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ.